భగవద్గీత చదివే ముందుగా అధ శ్రీమద్ భగవద్గీత కరన్యాస ధ్యానాదయ కరన్యాసం చేసుకుందాము. ముందుగా చిన్ముద్రతో ఈ విధంగా పెట్టుకుందాము, మన తొడల మీద పెట్టుకుందాము. ఓం అస్య శ్రీమద్భగవద్గీతామాలా మంత్రస్య భగవాన్ వేదవ్యాస ఋషిః. ఈ మూడు వేలని ఇలా ఉంచుకొని తల మీద ఉంచుకోవాలి. అనుష్టుప్ ఛందః పెదవి మీద ఉంచుకోవాలి. శ్రీకృష్ణ పరమాత్మ దేవత హృదయం మీద ఉంచుకోవాలి. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే ఇది బీజం అన్నప్పుడు చిన్ముద్రలో ఉంచుకొని కుడి చెవి మీద ఉంచుకోవాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇది శక్తి ఎడమ చెవి మీద ఉంచుకోవాలి. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మా శుచ ఇది కీలకం అన్నప్పుడు బొడ్డు భాగాన ఉంచుకోవాలి. అద కరన్యాస. చిన్ముద్రతో మన తొడల మీద ఉంచుకొని నైనం చిందంతి శస్త్రాని నైనం దహతి పావక ఇత్యంగుష్టాభ్యాం నమః అన్నప్పుడు మన చూపుడు వేలు ద్వారా ఇలా అనుకోవాలి. నచైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుత ఇది తర్జనీభ్యాం నమః అన్నప్పుడు బొటన్ వేలు ద్వారా ఇలా పైకి అనుకోవాలి. అచ్ఛేద్యో యమదాహ్యోయం అక్లేద్యో శోష ఏవచ ఇది మధ్యమాభ్యాం నమః అన్నప్పుడు బొటన వేర మధ్య వేలిని ఇలా స్పృశించాలి. నిత్యం సర్వగతస్థాను రచలోయం సనాతన ఇత్యనామికాభ్యాం నమః. మళ్ళా బొటన వేలు ద్వారా ఈ ఉంగరం వేలిని ఇలా అనుకోవాలి. పశ్యమే పార్థరూపాని శతశోధ సహస్రశ ఇది కనిష్ఠికాభ్యాం నమః. చివరి వేలు ఇలా బటన్ వేలుతో ఇలా స్పృశించాలి. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతిని చ ఇది కరతల కరపృష్ఠాభ్యాం నమః. ఇలా చేతుల్ని 3 సార్లు ఇలా అనుకోవాలి. 1, 2, 3 సార్లు. ఇది కరన్యాసః. అద హృదయాదిన్యాసః. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావక ఇది హృదయాయ నమః అన్నప్పుడు కుడి చేతిని మన హృదయం మీద ఉంచుకోవాలి. నచైనం క్లేదయం త్యాపో న శోషయతి మారుత ఇది శిరసే స్వాహ అన్నప్పుడు చేయిని తల మీద ఉంచుకోవాలి.
అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష ఏవచ ఇది శిఖాయై వషట్. జడ వెనుక భాగాన చేయి ఉంచుకొని ఇలా తిప్పుకొని ఇలా చేయాలి. నిత్యం సర్వగత స్థాను రచలోయం సనాతన ఇది కవచాయ హుం అన్నప్పుడు రెండు చేతుల్ని ఇలా ఉంచుకొని కుడి చేయి పైకి వచ్చి ఎడమ చేయి కిందికి రావాలి. పశ్యమే పార్థరూపాన్ని శతశోధ సహస్రస ఇది నేత్రాయ ఔషట్. ఇలా చేతులు ఉంచుకొని కళ్ళ మీద ఇలా ఉంచుకోవాలి. నానా విధాని దివ్యాని నానా వర్ణాకృతిని చ ఇది అశ్రాయ ఫట్ అన్నప్పుడు ఇలా చిటికన వేసి ఇలా తిప్పుకొని ఇలా చేయిని తాకాలి. ఇది హృదయాది న్యాస. శ్రీకృష్ణ ప్రీత్యర్థే భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థే గీతాపాఠే వినియోగః. ప్రార్థనా శ్లోకాలు. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యాం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాద్యలక్ష్యం. ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.